చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు దేశంలో మతోన్మాద శక్తులు విజృంభిస్తూ ఈ దేశాన్ని కారచీకటి అమ్ముకున్నటువంటి అడవిలా మారుస్తున్న సందర్భంలో ఒక వ్యక్తి కేవలం ఒక చిన్న బ్యాగును పట్టుకొని ఆ చీకట్లు ఉన్నటువంటి అడవిలో నడుస్తూ అక్కడక్కడ ఉన్నటువంటి మినుగురు పురుగుల్ని ఏరుకుంటున్నప్పుడు చూస్తూ ప్రతి ఒక్కరు నవ్వుకుంటుండొచ్చు. కానీ దేశంలో ఒక మూల నుంచి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా వ్యాప్తి చేస్తూ ఈ హైదరాబాద్ కేంద్రంగా మతోన్మాద శక్తిని విస్తరించాలి చేస్తున్నటువంటి సంస్థ ఒకవైపు, హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తూ మతోన్మాదాన్ని మిగిలిన రాష్ట్రాలకు వ్యాప్తి చేయాలని చూస్తున్నటువంటి మతోన్మాద సంస్థ ఒకవైపు ఉన్నప్పుడు నేను ఏరుకున్నటువంటి పురుగులు మినుగురుపులు కాదు, ఈ మతోన్మాదాన్ని ఎదుర్కొన్నటువంటి శక్తుల శక్తులుగా ఎక్కడైతే ఈ మతోన్మాదాన్ని వ్యాప్తి చేయాలనుకుంటున్నటువంటి హైదరాబాద్ నడిబొడ్డున మీ మతోన్మాదాన్ని మేము అడ్డుకుంటాం. ఈ అడ్డు వాళ్ళ గుండెల్లో గుబులు పుట్టించే విధంగా ఈరోజు హైదరాబాద్ కేంద్రంగా జైహో ప్రథమ ప్రథమ జాతీయ సమావేశాన్ని నిర్వహించుకుంటున్నందుకు నిజంగా ఈరోజు నేను గర్వపడుతున్నాను మిత్రులారా. అదేవిధంగా ఇదే సమావేశంలో నన్ను తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షునిగా ఎన్నుకున్నటువంటి ఈ సభకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ ఖచ్చితంగా ఈ ఖచ్చితంగా నా మీద పెట్టినటువంటి బాధ్యతలను ఏ మాత్రం శక్తి లోపం లేకుండా నేను పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఒకరు గతంలో నేను పనిచేస్తున్నప్పుడు నేను ప్రతిసారి ఈ ఏదైనా పనిచేస్తే నేను సేవ చేస్తున్నానటువంటి భావజాలంగా ఉండేది. నేను ఏదో ఒకరికి సేవ చేస్తా ఉన్నాను, ఈ సమాజానికి సేవ చేస్తున్నాను అనే ఫీలింగ్తో ఉండేవాడిని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత, జయభారత్కి వచ్చిన తర్వాత నాకు తెలిసినటువంటి విషయం, ఇప్పుడు నేను నా కుటుంబ సభ్యులు కలిస్తే నా కుటుంబం అవుతుంది, నా కుటుంబాలన్నీ కలిస్తే ఊరవుతుంది, ఊరని కలిస్తే గ్రామాలు, గ్రామాలు అని కలిస్తే జిల్లాలు, జిల్లాలు దేశం మొత్తం కలిస్తే సమాజం అవుతుంది. ఈ సమాజం అంటే ఈ కుటుంబమే. ఈ కుటుంబానికి చేయాల్సినటువంటి ఏది కూడా సేవ కాదు, అది నీ బాధ్యత. కానీ ఈరోజు సమాజంలో మతోన్మాద శక్తులు చిచ్చులు కడుతున్నప్పుడు ఈరోజు మనం మాత్రం ఏ మాత్రం మాట్లాడకుండా, ఏ మాత్రం దాని మీద చర్యలు తీసుకోకుండా, ఏ మాత్రం మనకు బాధ్యత లేదన్నట్టుగా ఎవరికో జరుగుతుందన్నట్టు విధంగా మనం నిలబడతా ఉన్నాం. ఏ భయమా? మతోన్మాద శక్తులకు ఎదురు తిరిగితే వాళ్ళు కొడతారనే భయమా? చంపుతారనే భయమా? నేను ఇరవై ఆరు సంవత్సరాలు బతికాను, ఇప్పటికి నా వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. కానీ మక్బుల్ షెర్వాని పద్దెనిమిది సంవత్సరాలు ఈ దేశాని కోసం ప్రాణాలు ఇచ్చినప్పుడు నేను బతికింది ఆయన కన్నా ఎక్కువే. ఆయన చూపించినటువంటి బాటలో ఈ రోజు మతోన్మాద శక్తులకు ఎవరైతే ఎదురు తిరిగి ఈ దేశంలో మతోన్మాదానికి వ్యతిరేకంగా హిందూ ముస్లిం యూనిటీ కోసం ప్రాణాలు ఇచ్చారో వాళ్ళ బాటలో వాళ్ళలాగా ప్రాణాలు ఇవ్వడానికి, వాళ్ళతో పోరాడడానికి, మతోన్మాద శక్తులకు అడ్డంగా నిలబడడానికి ఈ రోజు నేను సిద్ధంగా ఉన్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా.
అదేవిధంగా ఈ ఈ ఏదైతే ఈరోజు మనం మొదలు పెట్టామో ప్రథమ సభ ఏదైతే ఉన్నదో, ప్రథమ జాతీయ సభ ఏదైతే ఉన్నదో, వచ్చే సంవత్సరానికి ఇక్కడ ఉన్నటువంటి గుప్పెడు మంది ఈ సభ నిండాలి, ఈ ఈ సభ ఈ అయితే ప్రాంగణం నిండాలి, ఈ యొక్క హైదరాబాద్ మొత్తం కూడా దిగ్బంధమయ్యే విధంగా, మతోన్మాద శక్తులు తరుముకొట్టే విధంగా, ఈ రాష్ట్రాన్ని చైతన్యవంతంగా రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని తీసుకొచ్చే విధంగా, ప్రతి ఒక్కరిని కూడా మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా నిలబడ్డే విధంగా ఎంతవరకు వీలైతే అంతవరకు నా చివరి శ్వాస ఉన్నంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తానని, ఈ పోరాటంలో ప్రాణం పోతే ఏదైతే ఖాన్ అబ్దుల్ గఫూర్ గారు చెప్పారో నువ్వు ఎక్కడ ఉన్నా మరణం వచ్చి తీరుతుంది అన్నట్టు ఈ రోజు మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో నేను ప్రాణం పోతే వారితో పాటు మరణం కావాలి, ఆ మరణం కావాలి విధంగా నేను పోరాటం కొనసాగిస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భారత్.